నాకై పుట్టిన రోజు నా యేసురాజు నాకై పుట్టిన రోజు. క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పండెను పశువుల తొట్టిలో వింతగా. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పండెను పశువుల తొట్టిలో వింతగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. నమ్మిన వారికి నెమ్మదిని ఇమ్ముగనిచ్చి బ్రోవగా, ప్రతి వారిని పిలిచెను రక్షణ భాగ్యము నివ్వగా. నమ్మిన వారికి నెమ్మదిని ఇమ్ముగనిచ్చి బ్రోవగా, ప్రతి వారిని పిలిచెను రక్షణ భాగ్యము నివ్వగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు.